Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి తెలియని కొన్ని కూరల్ని ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా చూసేయండి ఈ కూరని. గోరుచిక్కుడు కంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ కర్రీ చేసి పెట్టి చెప్పకుండా పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఈ గోరుచిక్కుడులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా మాత్రం ట్రై చేయండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం మూలంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పకుండా ట్రై చేస్తూ ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గోరుచిక్కుడుకాయతోటి మరొక రకమైన టేస్టీ టేస్టీ కర్రీ చూపించబోతున్నాను. దీనిని బరడా కర్రీ అంటారు. గోరుచిక్కుడుకాయ బరడా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి, చిన్న ముక్కలుగా కోసుకుని. ఆ తర్వాత మూకుడు పెట్టుకొని కొంచెం శనగపిండిని తీసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఒక పక్క వీడియో తీసి వేయించడం కదండి, కింద మీద ఒలికిపోయింది కన ఫోన్ అడ్డం వచ్చి, సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇలాగ శనగపిండిని చక్కగా కమ్మటి వాసన వచ్చేలాగా వేయించుకుని తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మూకుట్లో నూనె వేసుకొని, కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి దీనికి. మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. లేదా ఎండుమిర్చి వేసుకోకపోతే ఎండుకారం వేసుకోవచ్చు. నేను ఎండుకారం వేసానండి. ఒకవేళ ఎండుకారం కడుపులో మండుతుంది అనుకుంటే కనుక మీరు ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఆప్షనల్ అండి, మీ ఇష్టము, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. కారానికి మీరు ఏది వేసుకోవాలనుకుంటే అది వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చక్కగా పోపు వేగిన తర్వాత నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయ తీసుకుని కరివేపాకు, ఉల్లిపాయ కూడా వేసి చక్కగా మగ్గనివ్వాలి. కొద్దిగా ఉప్పు వేసి పసుపు ఉప్పు వేసేసి మగ్గనివ్వాలన్నమాట. అవి మగ్గిన తర్వాత కుక్కర్లో చల్లారిన ముక్కల్ని తీసుకొని ఇందులో వేసేసుకొని చక్కగా దగ్ కొంచెం మగ్గనివ్వాలి. ఏ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసేసి చక్కగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనము కొంచెం పైనుంచి శనగపిండి వేసి బాగా వేగనివ్వాలి. ఇంకా నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండా నూనెలోనే వేగాలన్నమాట. అది శనగపిండి పచ్చివాసన పోయేలాగా, అంటే ఆల్రెడీ మనం వేయించాము, పచ్చివాసన ఉండదు, అయినా కానీ కూడా చక్కగా మంచిగా కొంచెం క్రిస్పీనెస్ వస్తుందన్నమాట, టేస్టీగా ఉంటుంది.
అలా వేయించుకోవాలి. ఒక కావాల్సిన వాళ్ళు అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. చాలా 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 రుచిగా ఉంటుంది. మేము తినం కాబట్టి, వేడి చేస్తుందని భయం కొద్దీ తినం కాబట్టి వెయ్యలేదు. కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి రెండు సార్లు నేను చేశాను, కాకపోతే వేడి చేస్తుందన్న భయం కొద్దీ వెయ్యలేదు. వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా వేసుకోండి, తినేవాళ్ళు తప్పకుండా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అలాగే నేను పైనుంచి కారం వేశాను. ఒకవేళ కారం ఇష్టం లేని వాళ్ళు ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని తింటే కమ్మగా చాలా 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 బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, చాలా చాలా రుచిగా ఉంటుంది. చక్కగా మీకు కరకరలాడుతూ వస్తుంది ఫ్రెండ్స్. మనం నూనె ఎక్కువ వేసాం కాబట్టి. యాక్చువల్గా బరడాకూర అనేది కొంచెం శనగపప్పుని బరకగా పట్టి చేసుకుంటాము, కానీ ఇందులో నేను శనగ పిండిని వేశాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, నేను అన్నంలో నెయ్యి వేసుకుని, అంటే ఓ చేతిలో ఫోన్ ఉంది కదండి, అందుకోసం అని చెప్పి నేను నెయ్యి గిన్నెతోటే వంచేసుకున్నాను. ఎక్కువ వేసుకోను, నాకు చాలా పడిందని అనుకోకండి. సో ఇలాగా కూర వేడివేడి అన్నంలో చక్కగా కలిపేసేసుకుని తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, మా మాట ఉండదు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ బరడాకూర తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ఈ కూరని ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, గ్యారంటీ అన్నమాట. నా మాట అంత బాగుంటుందండి. వెరైటీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు, తప్పకుండా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేశారు కదా. ముందుగా గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో పెట్టేసి ఉప్పు వేసి ఉడకపెట్టుకొని తర్వాత చక్కగా పోపులో వేసేసుకొని శనగపిండి చల్లేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, thank you. Like చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. నేను వాయిస్ ఓవర్ ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నిద్రమత్తుగా ఉంది ఏంటి గొంతు అని అనుకోకండి.
నేను ఎర్లీ మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ ఎడిటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇలా ఉంది ఏంటని అనుకోకండి. రోడ్ సైడ్ ఉంటుంది మా ఇల్లు, డిస్టర్బెన్స్ ఉంటుందని మిడ్ నైట్ కానీ చేస్తూ ఉంటాను. ఓకేనా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.